Hello, hi. Group 2 సీరియస్గా ప్రిపేర్ అవుతున్న మిత్రులందరికీ స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో గడిచిన ఒక 10 రోజులుగా పరీక్షా తేదీలపైన ఆందోళన ఒకటి, అటు తర్వాత కొత్తగా వచ్చిన ఆందోళన ఏపీపీఎస్సి సంస్కరణలు, జాబ్ క్యాలెండర్, ఈ అంశాలపైన ఈ వీడియో మీతో స్పష్టంగా నేను మాట్లాడతాను. ఈ వీడియోతో మీకున్నటువంటి అనుమానాలు, డౌట్స్ పోతాయి. మిత్రులారా, ఒకసారి స్క్రీన్ చూడండి. సంస్కరణల దిశగా APPSC Group 2 పోస్టులు గ్రూప్ 1లో కలిసిపోనున్నాయా? ఇందులో మీరు కానీ ఆలోచన చేస్తే ఫస్ట్ పాయింట్ ఒకటి మనం డిస్కస్ చేద్దాం. జాబ్ క్యాలెండరు ఏపీపీఎస్సి సంస్కరణలు తీసుకురాబోతుంది అన్నది మాత్రం వాస్తవం. అదేవిధంగా గ్రూప్ 2 పోస్టులని ఎగ్జిక్యూటివ్ అంటే ఏదైతే మీరు కలలు కంటున్నారో డిటి పోస్ట్, మున్సిపల్ కమిషనర్, ఇలాంటి గొప్ప పోస్టులు మనకి ACTO, commercial tax office ఇట్లాంటివి దీంట్లో కలుపుతారు అనేటువంటి వాదన బలంగా వినపడుతుంది. ఇది ఫైనలైజ్ కాదు. అందువల్ల ఈ వాదనలన్నీ కూడా పూర్వపక్షం చేస్తూ ఒకవేళ ఇదే నిజమైతే మీరు తప్పనిసరిగా స్పందించాల్సి ఉంటుంది. ఏపీపీఎస్సికి మీ రిక్వెస్ట్లను అప్పుడు ఎప్పుడైతే సంస్కరణలు అంటూ వాళ్ళు ఒక ముసాయిదా విడుదల చేస్తారో అప్పుడు మనం రెస్పాండ్ అవ్వాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, లేకపోతే లక్షలాది మంది జీవితం అయోమయం, ఆగమాగమవుతుంది. 3 దశాబ్దాల ఏపీపీఎస్సి పరీక్షలను చూస్తున్న నేను ఈ జాబ్ క్యాలెండర్ అనే మాట not only Andhra Pradesh, భారతదేశంలోనే ఇది ఒక హాస్యాస్పదమైనటువంటి అంశంగా నాకు అనిపిస్తూ ఉంటుంది, జాబ్ క్యాలెండర్ అని. ఈ జాబ్ క్యాలెండర్ ఎంత నిజముంది, ఎంత అబద్ధం ఉంది అనేది మనం ఫస్ట్ చూస్తే ఒకటి మాత్రం నిజం, వాళ్ళు ఏదైనా అనుకుంటే దానికి సంబంధించి వాళ్ళు ఇంకా చర్చ కొనసాగిస్తారు అని. నేను గడిచిన ఒక 3 months back మీకు ఒక వీడియో చేశాను, మీకు గుర్తుండే ఉంటుంది. ప్రస్తుత గ్రూప్ 2 నోటిఫికేషన్ మీకు వజ్రాయుధం, దీన్ని వదులుకోవద్దండి అని చేశాను. మీరు ఆ వీడియో బాగా చూశారు కూడా. ఆ రకంగా ఆలోచన చేస్తే గ్రూప్ 2 పోస్టులు గాన గ్రూప్ 1లో కలిస్తే షార్ట్ ఆన్సర్స్ చేయడం అనేది వస్తుంది అని అంటున్నారు. అంటే 2 మార్క్స్కి 5 మార్క్స్కి పెడదాము అనుకున్న ఆలోచనలు. గ్రూప్ 1లో ఇప్పుడు 10 మార్క్స్కి ఒక క్వశ్చన్ ఉంది కదా, దాన్ని 2, 5 ఇట్లా చేస్తారు అని. అయితే ఇవన్నీ కూడా స్థిరమైన ప్రతిపాదనలు కావు అని మీరు అర్థం చేసుకుంటారు. ఇవి బయట వినపడుతున్న కొందరి మెదల్లో నుంచి వచ్చిన పైత్యము. ఈ పైత్యం నిజమవుతుందా అబద్ధమవుతుందా అనేది నేను ఇప్పుడే చెప్పలేను.
కేవలం నేను మీకు డౌట్స్ క్లారిఫికేషన్, మన శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఇది తెలియాలి అనేది నా ఉద్దేశం. అందుకే 3 డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను. నాకు నిజానికి ఈవేళ షెడ్యూల్లో మనకి ఏపీఎస్టీలో గొప్ప టాపిక్ చెప్పమనే షెడ్యూల్లో ఉంది నాకు. నిన్న షెడ్యూల్లో మీకు తెలిసే ఉంటుంది, మంచి గాథా సప్తశతి గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. సో ఇది పరిస్థితి అండి. అది పక్కన పెట్టి వీడియో చేస్తున్నాను. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇది నిద్రపోయేటువంటి సమయం కాదు, నెత్తురు మండించేటువంటి సమయం. నెత్తురు మండించాలా, చెమట చిందించాలి. మీరు ఎంత కష్టం అనుకుంటే అంత కష్టమో పడాలి. ఏపీపీఎస్సి ప్రధాన పరీక్షలు జరిగే ముందు ఈ గొడవ, వాదాలు, వివాదాలు, ఈ దరిద్రాలు ఆంధ్రప్రదేశ్కే ప్రత్యేకం. మరి ఏ రాష్ట్రంలో నేను చూడలేదు. అంటే తెలంగాణలో కూడా అనుకోండి, మనమంతా తెలుగువారమేగా. ఈ దరిద్రం ఎక్కడ ఏ రాష్ట్రంలోనూ ఉండదండి, మన తెలుగు నేలపైన ఉన్నంత దరిద్రం. So please understand, hope you understand నేనేం చెప్తున్నాను అన్నది. కట్టి చేతిలో 900 500 పోస్టులతో ఉన్న ఈ గొప్ప నోటిఫికేషన్ గురించి మీరు ఆలోచన చేస్తారు అని. ప్రాణము ఉంది అని మీకు ఎప్పుడైతే సెన్స్ అనిపిస్తుందో ఆ సెన్స్ ఉన్నంత వరకు మీరు సీరియస్గా ప్రిపరేషన్ కొనసాగించాలని నేను మీకు చెప్తూ ఉన్నాను. ఆ రకమైన ప్రయత్నాలు నేను మన ఛానల్ ద్వారా, శ్రీ మేఘన థింక్ ట్యాంక్ యాప్ ద్వారా మీకు అందిస్తూనే వస్తున్నా. కాబట్టి ఈ గ్రూప్ 2 పోస్టులు గ్రూప్ 1లో కలిసిపోతే ఆ ప్రతిపాదన ప్రభుత్వం కూడా సీరియస్గా తీసుకుని ఇంప్లిమెంట్ చేస్తే ఫస్ట్ మొట్టమొదట నష్టపోయేది తెలుగు నేలపైన చాలా పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. అవన్నీ ఊహాజనితం కాబట్టి ప్రస్తుతానికి ఆ ఆలోచన పక్కన పెట్టేయండి అని నేను చెప్తున్నా. ఇప్పుడున్న మీ చేతిలో ఉన్న నోటిఫికేషన్కి సంబంధించి సీరియస్గా ప్రిపేర్ అవ్వమని. సీరియస్గా అంటే మనకు కళ్ళు విప్పార్చుకొని చూడడం కాదు. సీరియస్ ప్రిపరేషన్ అంటే బిట్టు వచ్చేలా చదవడం. బిట్టు వచ్చేలా చదవడం అంటే ఒక టాపిక్లో ఉన్న కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం. నిన్న సింపుల్ గాథా సప్తశతిని అమృత కావ్యం అని ఎవరన్నారంటే నో ఆన్సర్. టిఎంటీ ప్రాజెక్టులో భారతదేశంలో ఏ సంస్థ చేరిందంటే నో ఆన్సర్. రెండవ ప్రతాపరుద్రుడి యొక్క ఆత్మహత్య గురించి విలాస తామ్రశాస్త్రంలోనే చెప్పబడిందా లేక మరొక ఆధారాలు ఏమైనా ఉన్నాయంటే నో ఆన్సర్. దాదిగా మాదిగా అనే మాధవ అనే ఇక్ష్వాకు యువరాజులకు ఆశ్రయం ఇచ్చిన జైన ఆచార్యుడంటే నో ఆన్సర్. శృతావతార అనే గ్రంథాన్ని రాసింది ఎవరంటే నో ఆన్సర్. వీటన్నింటికి ఆన్సర్లు నీకు తెలియాలి. తెలిస్తే నువ్వు సక్సెస్ లేక వస్తావు, గొప్ప విజయాన్ని సాధిస్తావని నేను ఆశిస్తున్నా. కాబట్టి ఈ రూమర్స్ అంతా పక్కన పెట్టండి. ఇప్పుడు నేను చెప్తున్నా అనేటువంటి అంశాల పట్ల ఎక్కువ దృష్టి సారించండి. దీనికి అనేకమైనటువంటి వాదనలు వివాదాలు అవసరం లేదు. వాళ్ళు ఏ ప్రతిపాదనలతో ముందుకు వస్తారో రానియండి, అప్పుడు మనం వాటిపైన డిస్కస్ చేసి మనమంతా కలిసి మీ యొక్క ఏదైతే మీకు మంచిది అనిపిస్తుందో అప్పుడు దాని గురించి మాట్లాడచ్చు. అర్థమవుతుంది కదా మిత్రులారా. ఇక నేను మిమ్మల్ని సన్నద్ధం చేసేదానికి దిశగా చూడండి, మీరు ఈ శ్రీ మేఘనా థింక్ ట్యాంక్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఏపీ హిస్టరీ 75 క్వశ్చన్స్తో మీకు అందుబాటులో ఉంటుంది మోడల్ టెస్ట్. రాయండి. రాసి 200 అంశాలకు పైగా కొత్త ఉంటాయి, ఎక్కడ దొరకను నేర్చుకోండి. అట్లాగే మీకు అక్కడ 80 days preparation plan ఫ్రీగా ఇస్తారు. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చేయండి. యాప్ డౌన్లోడ్ విషయంలో ఏదైనా సమస్య ఉంటే ఇక్కడున్న వాట్సాప్ నెంబర్కి మీరు చెప్పండి. సో 80 మూల గ్రంథాలను తీసుకుని మనం చేస్తున్న ప్రయత్నం మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఆ రకమైనటువంటి ప్రిపరేషన్లోకి మీరు వచ్చేయాలా. అందుకే నేను చాలాసార్లు ప్రతిదీ విడిగా చూపించలేకపోయినా ఒక్కసారి మాత్రం ఇందులో నేను చూపిస్తున్నా, మీరు చూడండి. ఈ రకమైన ప్రిపరేషన్ జరిగి ఉన్నది. మీరు ఇందులో వచ్చేయండి. లేదా మీరు రాయాలనుకుంటే డైలీ టెస్ట్ సిరీస్లో రాసుకోవచ్చు, లేకపోతే మీరు టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్లో రాయవచ్చు. మెంటార్షిప్ ఎట్ the rate of 300కే మీకు అందించే ప్రయత్నం, అది కూడా దేశంలో ఎక్కడా లేకుండా. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేయండి. ఇక వీటన్నిటినీ పునరాలోచన చేసి చాలా పట్టుదలగా తీవ్రమైనటువంటి యొక్క ఆ ఆసక్తిని పెంచుకొని పట్టుదలతో ప్రయత్నం చేస్తారని. సో ఈ సంస్కరణల పైన ప్రస్తుతం ఉన్న సమాచారం మీకు అందించాను. కరెక్ట్గా నేను స్పందిస్తాను, మీరు ఏ ఛానల్ పైన ఎక్కడా ఆధారపడక్కర్లేదు, అది ఖచ్చితమైతేనే. కాబట్టి మీరు ఇప్పుడు జరుగుతున్న ప్రచారం అంతా ఒక రకంగా నేను మొట్టమొదట ఒక పదం వాడనే, అది ఒక పైత్యం. ఆ పైత్యం నిజమైంది అనుకోండి, మనం డెఫినెట్గా ఫైట్ చేయాల్సి వస్తుంది. ఆ పైత్యం ఒకవేళ అబద్ధమైంది అనుకోండి, మనం ఆనందించాల్సి వస్తుంది. Right. So all the very best. Me doctor Gopal Reddy.